BR Shafi గారి గురించి వారిని వేదిక మీదకి ఆహ్వానించే లోపుగా పరిచయ కార్యక్రమాన్ని చేస్తాను. br Shafi గారు యూనివర్సల్ ఇస్లామిక్ రీసెర్చ్ సెంటర్ కి ప్రెసిడెంట్ గాను, రుజుమార్గం సెటిలైట్ టీవీ ఛానల్ కి డైరెక్టర్ గాను, ఐపీఎస్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కి డైరెక్టర్ గాను ఉంటూ ఉన్నారు. br Shafi గారు మాస్టర్ డిగ్రీని పొందారు ఉస్మానియా యూనివర్సిటీ నుండి, MSW medical and psychiatric social work నందు. He had received a gold medal for his services as a best social worker from Rhoda Misri College of Social Work, Osmania University by Deputy Chief Minister of Telangana State. అదేవిధంగా షఫీ గారు మాస్టర్ మోటివేటర్ గా, ఇంటర్నేషనల్ ఆరేటర్ గా ఉంటున్నారు. మరొక్కసారి కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలుకుదాం. I welcome brother Shafi గారు on to the dais. Dear friends, join your great and round applause. నేను చెప్పిన 15 క్లాప్స్ తో స్వాగతం పలుకుతాం. Ready, go. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 6. Thank you so much. కళాశాల మేనేజ్మెంట్ సాదరంగా వారికి స్వాగతం పలికింది. మరి వారి గురించి 1-2. బ్రదర్ షఫీ గారు వ్యక్తిత్వ వికాస శిక్షణలో 16 సంవత్సరాలుగా 600కు పైగా బహిరంగ సభల్లో అనేక ఆధ్యాత్మిక ప్రసంగాలు చేసి ఉన్నారు. బ్రదర్ షఫీ గారు ఇండియాలోనే కాకుండా Dubai, Bahrain, Kuwait, Kingdom of Saudi Arabia లాంటి దేశాల్లో ఎన్నో ఆధ్యాత్మిక ప్రసంగాలు చేసి ఉన్నారు. బ్రదర్ షఫీ గారు ప్రత్యేకత ఏమిటంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించే కాకుండా సోషల్ కాన్సెప్ట్స్ మరియు ఖురాన్ అండ్ బైబిల్లోని సమాంతర విషయాలపై అనర్గళంగా మాట్లాడగలిగే సమర్థుడు. బ్రదర్ షఫీ గారి ప్రసంగాలను మీరు వినాలనుకుంటే యూట్యూబ్లో uirc ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఫేస్బుక్లో బ్రదర్ షఫీ గారి పేజ్ని లైక్ చేయండి. నేర్చుకున్నది నలుగురికి పంచుకునేవారు కొందరే, అందులో ఒక్కడే extraordinary speaker and motivator brother Shafi.
అస్సలాము అలైకుం. అస్సలాము అలైకుం అంటే సృష్టికర్త అయిన దైవం యొక్క శాంతి మరియు శుభాలు మీ అందరి జీవితాల్లో వర్షించాలని మనస్ఫూర్తిగా నేను మీ అందరి కోసం ప్రార్థన చేశాను. అయితే నేను బాగుండాలి, నేను మాత్రమే బాగుండాలి, ఎవరు ఏమైపోయినా కానీ నేను బాగుండాలి అనేటటువంటి స్వార్థపూరితమైన ఆలోచన నుంచి అందరూ బాగుండాలి, అందులో నేనుండాలనే ఆలోచన వైపుకి మీ అందరినీ ఆహ్వానిస్తూ మీ brother Shafi serving the nation through motivation అనే క్యాప్షన్ ద్వారా ఈరోజు మనం మాట్లాడుతున్న అంశం నెంబర్ 1 ఏంటండి?
నెంబర్ 1, ఏ విధంగా మనము మన జీవితంలో నెంబర్ 1గా నిలబడాలి? ఒక స్టూడెంటా నెంబర్ 1గా ఎలా ఉండాలి? ఒక ఎంప్లాయా నెంబర్ 1గా ఎలా ఉండాలి? ఒక బిజినెస్ మ్యానా నెంబర్ 1గా ఎలా ఉండాలి? ఒక ఇంట్లో ఒక రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నారా number 1 the best relation maintain చేసే వ్యక్తిగా ఎలా ఉండాలి అన్నది ఈరోజు మన టాపిక్. ఓవరాల్లీ లైఫ్లో, జీవితంలో నెంబర్ 1 పొజిషన్గా సక్సెస్ఫుల్గా ఎలా ఉండాలి? Are you interested? Ready? Yes. ముందుగా మనము తెలుసుకుందాం ప్రసాద్ గురించి, ఓకేనా? తెలుసుకుందామా? ప్రసాద్ డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నాడు. ఎగ్జామ్స్ అయిపోయాయి, రిజల్ట్స్ వచ్చాయి, పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. చాలా ఉత్సాహంగా గెంతులేసుకుంటూ ఇంటికి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. చాలా సంతోషంగా ఇంట్లో వచ్చాడు. అమ్మా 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 అని పిలుస్తున్నాడు. ఏమైందిరా అంటే, అమ్మా నేను పాస్ అయిపోయాను, కాలేజ్లో టాపర్ తెలుసా, క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిపోయాను, ప్రతి నెల 1 lakh rupee నా ప్యాకేజ్ అనేసరికి అమ్మ సంతోషంగా, ఏమండి విన్నారా, ఏమైంది చూసారా, మనోడు కాలేజ్ టాపర్ అట, ప్రతి నెల 1 lakh rupee package. నాకు తెలుసు నా కొడుకు ఏదో రోజు గొప్పవాడు అవుతాడని, నా పేరు నిలబెడతాడనేసి, పద ఈరోజు నేను నీకు మంచి పార్టీ ఇస్తాను అని నాన్న మాట్లాడుతున్నాడు. అమ్మ ఫోన్ చేస్తుంది ప్రసాద్ వాళ్ళ అక్కయ్యకి, ఏమే విన్నావా మీ తమ్ముడు కాలేజ్ టాపర్, మంచి ఉద్యోగం వచ్చింది. ప్రసాద్ వాళ్ళ అన్నయ్యకి, ఏమ్రా విన్నావా మీ తమ్ముడికి టాపర్, మంచి ఉద్యోగం వచ్చింది. ఇక బయలుదేరారు, బయటికి వెళ్ళారు, మంచి హోటల్ తీసుకెళ్ళిపోయాడు నాన్న. అక్కడ సర్వ్ చేస్తున్నారు. ఈ ఆర్డర్ ఇచ్చాడు, చికెన్, మటన్, వెజ్, రకరకాల వెరైటీస్. తినరా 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 అంటుంటే ప్రసాద్, అమ్మా ఇంకా చాలు డాడీ, ఇక చాలు డాడీ, లేదురా ఇది తినరా, ఈ చికెన్ పీస్ తీసుకోరా, వద్దు డాడీ వద్దు డాడీ, ఇంకా చాలు డాడీ చాలు డాడీ వద్దు డాడీ అంటుంటే అంతలో అమ్మ, అరే ఎంతసేపు నిద్రపోతారా, తొందరగా లే, ఏంటి వద్దు వద్దు అని మూలుగుతున్నావేంటి, తొందరగా లే, నీ రిజల్ట్స్ వచ్చాయంట కదా, నాన్నగారు కోపంగా ఉన్నారు, 3 సబ్జెక్టులు పోయాయంట, లే తొందరగా, నాన్నగారు కోపంగా ఉన్నారని నిద్ర లేపడం జరిగింది. కల కన్నాడు ప్రసాద్. కాలేజ్ టాపర్గా ఉండాలని కల కన్నాడు, the best package రావాలని కల కన్నాడు. మనలో కూడా చాలామంది కలలు కంటున్నాం, అవునా లేదా చెప్పండి? కలలు కంటామా లేదా? ఒక మంచి పొజిషన్లో ఉండాలని కలలు కంటున్నాం. అయితే నిద్రలో కలలు కంటం కాదు, నిజ జీవితంలో కలలు ఎలా కనాలి, ఎలా సాకారం చేసుకోవాలి, ఎలా నెంబర్ 1గా నిలబడాలి అన్నదే ఈరోజు మన topic. Are you ready? Okay. How to be become number 1? How to be number 1? ఎలా నెంబర్ 1గా ఎదగాలి? నెంబర్ 1గా నేను ఎదగాలంటే నాలో రావాల్సింది, నాకు కావాల్సింది ఏంటి అసలు? నెంబర్ 1గా ఎదగాలంటే నేనేం చేయాలి, ఏం చేస్తే, ఏ దారిలో నడుస్తే నెంబర్ 1గా అవుతాను? ఇది మన topic. There are 6 golden steps to become number 1. How many? 6 steps. అయితే అసలు ఏంటివి? ఈరోజు ఏవైతే మనం ఈ 6 మెట్ల గురించి మాట్లాడబోతున్నామో, 6 అడుగుల గురించి మాట్లాడబోతున్నామో, మనల్ని గొప్ప స్థాయికి తీసుకెళ్ళేవి, ఇది ఎవరి గురించో తెలుసా?
ఎవరి గురించి చెప్పండి? నా గురించి. ఎవరి గురించి చెప్పండి? ఎవరి గురించి? నా గురించి. ఎవరి గురించి చెప్పండి? అవును, ఈరోజు ఇది నా గురించి అనేవాళ్ళు చేయొద్దండి. ఎస్, ఇది మీ గురించి, మీలో ప్రతి ఒక్కరి గురించి. ఇది నా గురించి అని మనం ఇన్వాల్వ్ అయితే ఇది మీ గురించే. నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను, ఈరోజు ఈ సెషన్ మీ లైఫ్ టైం కోసం సరిపోతుంది. ఈ రోజు తర్వాత 25-30 సంవత్సరాల తర్వాత ఎవరైనా మిమ్మల్ని కలిసి ఇంత గొప్ప స్థాయికి రావడానికి కారణం ఏమిటి అని మిమ్మల్ని ప్రశ్నిస్తే, ఆ రోజు 30 సంవత్సరాలు 40 సంవత్సరాల తర్వాత మీరు సమాధానం చెప్పాలి. ఆ రోజు సాయి రాజేశ్వరి ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఆర్గనైజ్ చేసినటువంటి బ్రదర్ షఫీ గారి సెషన్ అని చెప్పగలగాలి. ఎస్, అంత పవర్ఫుల్ సెషన్ ఈరోజు వినబోతున్నాం. అంత పవర్ఫుల్గా మీకు మెసేజ్ డెలివర్ అవ్వాలంటే మీరు సిద్ధంగా ఉండాలి. ఉన్నారా? ఈరోజు షఫీ గారు అయితే చెప్పడానికి వచ్చారు, మేమేదో వినటానికి వచ్చాము కాదు. ఇన్వాల్వ్మెంట్ కావాలి. ఏం కావాలి? ఇన్వాల్వ్మెంట్ కావాలి. ఈ హాల్లో ఎంతమంది ఉన్నారు? 1000 మందా? 2000? ఎంతమంది? ఇద్దరే ఉన్నారు, ఇద్దరే ఉన్నారు. ఒకటి బ్రదర్ షఫీ, రెండోది నేను. బ్రదర్ షఫీ మాట్లాడుతుంది నా కోసమే, బ్రదర్ షఫీ మాట్లాడుతుంది నా కోసమే, నేను ఒక్కడే ఉన్నాను, నా కోసమే మాట్లాడుతున్నారు, ఈ సెషన్ నా కోసమే అని ఎవడైతే ఇన్వాల్వ్ అవుతాడో వారి కోసం ఈరోజు ఈ సెషన్. ఎవరున్నారు చెప్పండి, చేయలేపండి. ఎంతమంది ఉన్నారు ఈ హాల్లో? ఎంతమంది? ఎవరెవరు? ఎవరెవరు? నేను మరియు మీరు ఇద్దరేమే ఉన్నాం, ఇంకా ఎవ్వరూ లేరు. అన్నీ మర్చిపోండి, ఇన్వాల్వ్ అయిపోండి. అసలు ఏంటి, ఏం జరుగుతుంది, మాట్లాడుతున్న ప్రతి స్టెప్ నా కోసమే, నా జీవితం కోసమే. Are you ready? ఎవరు సిద్ధంగా ఉన్నారు? సరిపోదు, నిల్చోవాలి. ఎస్, నిల్చొని వింటారా? నిల్చొని వింటారా? అవసరం లేదు, కూర్చోండి. First step, very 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 important step to become number one in our life is what is that? Think big. పెద్దగా ఆలోచించండి, ఉన్నతంగా ఆలోచించండి. మీరు మీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకుంటున్నారా? ఉన్నతంగా ఆలోచించడం నేర్చుకోండి, ఉన్నతంగా ఆలోచించడం నేర్చుకోండి. ఎలా ఆలోచించాలి సార్? ఎలా ఆలోచించమంటారు? నా బ్యాక్గ్రౌండ్ గురించి మీకు తెలియదు కాబట్టి ఏవేవో చెప్పేస్తున్నారు. నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా? మా నాన్నగారు వాళ్ళ పొజిషన్ ఏంటో తెలుసా? మేము ఎంత పేదవాళ్ళమో మీకు తెలుసా? నా బ్యాక్గ్రౌండ్ ఎంత తెలుగు మీడియంలో చదువుకున్నానో తెలుసా? నా ఇంటెలిజెన్సీ గురించి అసలు మీకు తెలుసా? తెలియదు కదా. పెద్దగా ఆలోచించమంటారేంటి? పెద్దగా ఆలోచించమంటారండి? పెద్దగా ఆలోచించంటే ఏమన్నా సరుకు ఉండాలి కదండి బ్యాక్గ్రౌండ్లో అన్న ఆలోచన చాలామందిది. పెద్దగా ఆలోచించాలంటే ఏంటి? ఎలా ఆలోచన మారాలి చూద్దాం. నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను. మీరు ఇద్దరు ఉన్నారనుకోండి. ఎంతమంది? ఇద్దరు ఉన్నారు. మీ దగ్గర ఒక్క రొట్టె ఉంది, ఒకే ఒక రొట్టె ఉంది. ఏం చేస్తారు? ఎలా తింటారు?
ఎలా హాఫ్ హాఫ్ చేసుకుని తింటామనే వాళ్ళు ఎంతమంది? నడవదు, కాలం పోయింది. మేమిద్దరం ఒకే రొట్టె ఉంది, ఇంకో రొట్టె సంపాదించుకుంటాం, ఇంకొక రొట్టె సంపాదించుకుంటాం అన్న ఆలోచనలోకి వచ్చేయాలి. Think big, think big. ఆలోచన మారాలి. పిండి కొద్ది రొట్టె అండి, పిండి ఎంత ఉంటే అన్ని రొట్టెలు తయారవుతావు. పిండి కొద్ది రొట్టె కాదు, ఎన్ని రొట్టెలు కావాలో చెప్పు, పిండి సంపాదిద్దాం. ఎన్ని రొట్టెలు అవసరం ఉన్నాయి, పిండిని సంపాదిద్దాం. ఎంత దుప్పటైతే ఉంటుందో అంతే కాళ్ళు చాపుకోవాలండి. దుప్పటి ఎంత ఉంది, కాళ్ళు అంతే చాపుకోవాలి. దుప్పటి చిన్నగా ఉందనుకోండి, కాళ్ళు ముడుచుకోవాలి. కాళ్ళు ముడుచుకుంటావా? ముడుచుకొని పడిపోయి ఉంటావు, జీవితం అయిపోతుంది. దాంట్లోనే చుట్టేసి పంపేస్తావు, ప్రపంచంలో నిన్ను గుర్తించేవాడు ఎవడు ఉండడు. ఎంత దుప్పటి కావాలి? డబల్ బెడ్ కాట్ బెడ్షీటా వేసుకోను, సంపాదించు, సంపాదించు. ఆలోచన మారాలి. Think big, గొప్పగా ఆలోచించాలి. డబ్బు విషయంలోనే కాదు. మార్క్స్ నాకు 60% అంతేనండి. నో, థింక్ బిగ్, నువ్వు చేయగలుగుతావు. ఆలోచించి చూడు, అసలు ఏం సంపాదిస్తావు నీకు అర్థమవుతుంది. నీ కెరీర్ విషయం కావచ్చు, నీ బిజినెస్ విషయం కావచ్చు, నీ ఎంప్లాయ్మెంట్ విషయం కావచ్చు, నీ పర్సంటేజ్ కావచ్చు, నీ అచీవ్మెంట్స్ కావచ్చు, ఏదైనా కానీ థింక్ బిగ్. ఉదాహరణకి పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ యొక్క సిఈఓస్ని ఇంటర్వ్యూ చేస్తే, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ని కలిసి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు చెప్పిన విషయం ఏంటో తెలుసా? వాళ్ళు అంటున్నారు, మా కంపెనీలో మాకన్నా ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్నవారు, మా కంపెనీలో మాకన్నా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్నవారు, మా కంపెనీలో మాకన్నా ఎక్కువగా స్కిల్స్ ఉన్నవారు చాలామంది ఉన్నారు. అయినా మేము సీఈఓగా ఎందుకున్నాం, మేము టాప్ పొజిషన్ ఎందుకున్నామంటే థింక్ బిగ్. పెద్దగా ఆలోచించడం అన్నది మా యొక్క స్పెషల్ గుణం. నీలో ఎంత ఇంటెలిజెన్సీ ఉండనివ్వండి, నీకు ఎంత క్వాలిఫికేషన్ ఉన్నా, నీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, నువ్వు పెద్దగా ఆలోచించకపోతే పెద్ద స్థాయికి వెళ్ళలేవు. అర్థమవుతుందా? ఏమర్థమవుతుంది? పెద్దగా ఆలోచించాలి. ఎలా ఆలోచించాలి? ఉన్నతంగా ఆలోచించాలి. ఎలా? మీకు చెప్తాను ఉమ్ముల్ ఖైర్ గురించి. ఎవరు? ఉమ్ముల్ ఖైర్. జాగ్రత్తగా వినండి. ఉమ్ముల్ ఖైర్ గురించి మీరు అర్థం చేసుకోవాలి ఈరోజు.